ఇక ప్రసాద్ నువ్వేనా ఇక?
నేనే అనుకుంటా ఈరోజు.
నీకు ఆగా నేను బొట్టు పెట్టుకుంటా.
పెడతావా?
నీకు పెట్టాలా బండి పెట్టాలా?
నాన్న, నేను కొడతా కొబ్బరికాయ.
అన్ని చెప్పారు కదా మీకు. ఇక్కడే కదా. సరే ఇవ్వండి. అదే మనకి ముకుంద మంచిగా ఎక్కడ ఇక్కడ? ఎల్ఈడి. సో నాకు వచ్చిన బైక్ అన్నమాట. ఇంటికెళ్ళి మా పాపకి మా పిల్లలకి చూపించాలి. ఇది నా అచీవ్మెంట్ అండి. నాకు అంత హ్యాపీగా ఉంది. నా కష్టాన్ని గుర్తించి ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అయినా నాకు వాళ్ళు ముకుందా జ్యువెలర్స్ వాళ్ళకి చాలా చాలా thanks. దీవెన అటు వెళ్ళకు.
బాగుంది బండి.
Thank you.
దీవెన్ కంటది.
అల్లుడికి అల్లుడికి అల్లుడికి
అల్లుడికి అప్పుడే బండి పెడతాను.
నేను కొబ్బరికాయ కొడతా.
ఇక ప్రసాద్ నువ్వేనా ఇక?
నేనే అనుకుంటా ఈరోజు.
నీకు ఆగా నేను బొట్టు పెట్టుకుంటా.
పెడతావా?
నీకు పెట్టాలా బండి పెట్టాలా?
నాన్న, నేను కొడతా కొబ్బరికాయ.
ఏంది ఇవాళ బండ్ల మీద బండ్లు.
యోధాకి ఇచ్చిన
కొబ్బరికాయ నేను కొడతా.
నేను ఎవరు చెప్తాను?
ఏంటో ఇయ్యాల బండ్ల మీద బండ్లు.
నేను
కాదు, మేము ఇప్పుడే తీసుకోవడం, మీరు మేము ఉన్నప్పుడే మళ్ళీ నీ బండి తేవడం.
మంచిదని. మీ బర్త్డే అంటే జూలై 24th, ఈరోజు 24,
బా.
ఏప్రిల్ 24th ఈరోజు. ఏప్రిల్ 23 మీరు తీసుకున్నారు.
చాలా హ్యాపీగా ఉందండి. Thank you so much Mukunda jewellers once again. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను ఎక్స్పెక్ట్
కలర్ బాగుంది కదా.
నేను ఇదే కలర్ రావాలనుకున్నా.
చేయలేదండి, నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా. నాకు ఒక సర్ప్రైజ్ ఇచ్చారు.
షైనింగ్.
చాలా చాలా thanks.
అమ్మ, కొబ్బరికాయ కొట్టు.
తప్పకుండా రండి మా ముకుందా జ్యువెలర్స్లో. విఏ చాలా తక్కువ, 2 to 12% మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ లేవు.
నేను అనుకుని పెట్టించుకున్నాను.
సో అదనమాట. అలా వచ్చిందండి.
అట్లా
జరుగు అనంత్, జరుగు.
కలర్ బాగుంది.
డియో హోండా డియో డియో.
మా ముకుంద చల్లగా ఉండాలని మా ముకుంద ప్రార్థన.
నేను కొబ్బరికాయ కొడతా.
చెప్తాను.
ఎంతమంది కొడతారు కొబ్బరికాయలు?
అన్నాడు కొట్టిన.
ఇక్కడ రాయవా?
అక్కడ
ఇక్కడ రాసే కదా.
గంధం పెద్ద చాలా.
చాలు.
వెంకటకృష్ణ
ఇక్కడ ముకుందా.
ఇక్కడ ఇక్కడ పెట్టేసాం.
ఇక్కడ ఏం కాదు, ఇక్కడ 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 ఇక్కడ.
అసలు కనపడలే, ఇక్కడ రాయాలి, ఇక్కడే గట్టిగా రాయాలి.
మళ్ళీ మంటలు అంటుతాయని.
ఓ ఇక్కడ అంటారు, ఇక్కడ రాసిన మంచిది.
ఏమంటే చదివి ఎట్లా?
ఒక లైట్ వేసేద్దామా?
జరగా అన్న, కెమెరా ముందుకు
మధ్యలో రాయాలి.
గట్టిగా రాయాల్సి ఎంత రాయాలి?
వస్తావు ఎందుకు బేబీ?
నీకు కూడా వంకర ఉంటుంది మా అమ్మలాగా ఫోటో తీసిన.
మామ
గట్టిగా
ఏంటి
రౌండ్
దండం పెట్టుకుంటే
కొబ్బరికాయ
వేసేద్దామా?
ఫేస్ వరకు ఇట్టనే ఉంటుంది.
వేసేద్దాం.
అన్నాను. ఏం కాదు, ఉంటేమని చెప్పలేము.
మామ
నేను పెడతా బొట్టు.
ఈ వెళ్తే పెట్టాలి, ఈ వెళ్తే చూపులు వెళ్తే పెట్టాలి,
పెట్టాలా?
మామ మనం ఇద్దరం, మామ మన ఇద్దరం బయటికి వెళ్దామా?
వెళ్తే పెట్టాలి,
బా.
ఓ కొత్త బండి వచ్చిందని ఇద్దరు బయటకు అర్థమైంది.
నువ్వు అత్త వెళ్ళండి.
నన్ను ఎక్కించుకోదేమో నువ్వు.
మామ మీ కార్లో నన్ను తిప్పు మామ.
సరే కారు పెట్టేసుకున్నాను.
పోటా పోటీ ఇప్పుడు.
వెళ్తే పెట్టాలి. ఇగో ఇక్కడ
దివే నా ఎటు వెళ్తున్నావు నాన్న?
ఉంటుంది కదా
ఏం కాదు, పూజ మంచిదే కదా. చాలు.
ఎటు వెళ్దాం బైక్ మీద?
ఇగో వీటికి కూడా పెట్టేద్దాం. అవును పెడతారు. జస్ట్ బొట్టు.
ఎలా ఉందో మా, బాగుంది కదా కలరు.
బాగుంది.
బైక్ కాదు కానీ నాకు నన్ను నా శ్రమని
మీ
ఇంకోటి ఇక్కడ
గుర్తించినందుకు, నాకు తెలియకుండా నాకు సర్ప్రైజ్ ఇచ్చినందుకు అది నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఇగో ఫోన్
నాకు ఇంకా గుర్తండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు మీరు. నేను చిన్నప్పుడు ఎవరినైనా బైక్ అడగాలంటే, మనకి ఈ బైక్ లేనప్పుడు ఎవరైనా బైక్ అడగాలంటే 2-3 సార్లు
ఫోన్ పెట్టుకోవచ్చు.
నాకు చేతిలో ఏమి రానియద్దాను నాకు ఇంకెట పెట్టాలి?
ఇబ్బంది పడతాం కదా. అలాంటిది నాకంటూ ఒక బైక్ తెలియకుండా ఒకరు గిఫ్ట్గా ఇస్తే ఆనందం ఎంత బాగుంటుందో చెప్పండి.
నువ్వే పట్టు.
సో నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
ఒకటి అన్నం పెట్టి
ఏమొచ్చింది లోపల?
కదా ఏంటి ఏమొచ్చింది మరి?
అది ఇక్కడ ఇది వస్తుంది ఇట్లా
మొబైల్ స్టాండ్.
మొబైల్ లో ఓ అవునుగా, చాలా లోతుకుందిగా.
ఇట్లా పెట్టుకోవడానికి కొంచెం చిన్న బాటిల్ కూడా పెట్టుకోవచ్చు. చాలా ఉంటుంది.
మొబైల్ స్టాండ్ ఏది?
మొబైల్ వస్తుంది.
బాటిల్స్, ఫోన్
ఫోల్డర్
ఇంకోటి ఏది డాడీ మీ స్కూటీ?
నువ్వు చెప్పవా Thanks to మా ముకుందాకి.
Thank you అండి, thank you so much.
ఇక్కడ బయట
మా వారి కష్టాన్ని గుర్తించి ముకుంద వాళ్ళు మా వారికి బండి ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇంకా మీరు షాపులు ఎన్నో పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇంకా ఇప్పుడు బైక్, అలాగే నెక్స్ట్ కార్ కూడా గిఫ్ట్, ఇంకో కార్ తీసుకోవాలని చెప్పి నేను అనుకుంటున్నాను.
Thank you,
Thank you madam, thank you sir.
Thank you Mukunda jewellers.
thank you Nikhita madam, thank you so much. Ashish sir and NR sir, thank you so much. Krishna sir and ముకుందాలో నాకు ఎవరైతే సహకరించారో టీం అందరికీ పేరు పేరున thank you.
Sound
bye అండి, thank you. కొట్టు కొబ్బరికాయ
కొబ్బరికాయ
అది ఆన్ చేసి జస్ట్ లోపల లైట్
ఆనంద్ చేతిలో
ఎక్కడ కొడతాను?
పెట్టేసి ఆన్.
కమాన్ ఆనంద్.
బొట్టు పెట్టుకోలేదు మీరు.
కొబ్బరికాయ కొట్టాక కదా ఆన్ చేసేది. రెడీ.
అడ్డంగా పట్టుకో,
ఆనంద్ కూడా సేమ్ దీవెన్ కల్లా ఇక్కడ నుంచి బలం వస్తుంది, ఇక్కడ రాదు.
అడ్డంగా పట్టుకో కొబ్బరికాయ నిలువుగా. అట్లా
దీనికి అది ఇది
కొట్టు కొట్టు, ఆ కొట్టు, నీకు ఎలా వస్తా కొట్టు.
ఆనంద్ కొట్టు.
వావ్, బండి కింద తట్టుకున్నాను. ఇంకోటి కొట్టు.
కొట్టు గట్టిగా కొట్టు.
పైనుంచి వస్తే కానీ కింద రావట్లేదు. ఇంకోటి. ఎస్, అటు ఇటు పెట్టేస్తా.
అటు ఇటు పెట్టాలి.
అమ్మ
అటు ఇటు అంటే మరీ పక్క అటు ఇటుకు వచ్చి
ఇంకో ఆరతి అనే
నిమ్మకాయ నొక్కండి.
వచ్చేసింది వచ్చేది.
ఇది దిక్కు మమ్మీ లాగా
నిమ్మకాయ తెస్తా అన్నగా రేపు చేస్తుందేమో పూజ
తెమ్మన్నా
ఆరతి బండికి ఇలా
అనుకున్నా, ఇవాళ మంచిదని చేయమన్నా.
హారతి తీసుకుందాం. తీసుకో. రేపు కూడా గుడికి వెళ్దాం. రేపు ఫ్రైడే కదా, రేపు కూడా అమ్మవారి గుడికి వెళ్దాం.
స్టార్ట్ అయింది మరి, జస్ట్
ఇది పోవాలి లేదంటే ఇది సేమ్ అలాగే అవలే ఎస్ఐ
స్టార్ట్ అయింది అసలు. కొత్త బండి కదా, ఆరెందుకున్నాను ఇంత రాసింది తప్పించు.
వెళ్ళండి వెళ్ళండి కానీ షికారు
తీసుకెళ్ళాలి.
ఇక్కడికే
గేట్ తీయలేడా?
వద్దు, ఇక్కడికే వద్దు. Bye.
మీరకెళ్ళి ఒకసారి
Thank you so much. Bye bye. Thank you so much.
బాగుంది colour.
Bye bye friends.
Bye friends.
Bye.
ఇప్పుడే మేముండే వనస్థలిపురం నుంచి బయలుదేరామండి. అసలు ఇక్కడ నుంచి ఎటువైపు వెళ్తున్నాం ఏంటో అంతా కూడా మీకు క్లియర్గా నేను వాయిస్తో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను తర్వాత, ఒకవేళ ఈ వాయిస్ క్లియర్గా లేకపోతే. ప్రజెంట్ అయితే మేము కరెక్ట్గా ఇక్కడ నుంచి ఎన్నింటికి బయలుదేరామంటే 11 o'clockకి బయలుదేరామండి. మార్నింగ్ 11 o'clock బయలుదేరాము. అక్కడికి వెళ్ళేసరికి ఎంత టైం అవుతుందో మీకు చెప్తాను. అక్కడికి వెళ్ళేసిన తర్వాత మరి మేము వెళ్ళేసరికి ఖచ్చితంగా 12:30 అలా అవుతుంది. ఆఫ్టర్నూన్ టైంలో పూజా కార్యక్రమాలు జరుగుతాయా, అసలు ఎలా జరుగుతాయి ఏంటనేది కూడా మీకు నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
9కి లేచారు వీళ్ళు, గుడికి వెళ్ళాలి. నేనైతే తొందరగా లేచా, వీళ్ళు నన్ను లేపుతారేమని చూసా, ఎంతసేపటికి లేవట్లా. నేను లేచి నా పని అంతా చేసుకొని 9 అయింది అన్నయ్య లేండి అని వచ్చి అప్పుడు లేపితే లేచారు.
తొందరగా లేచా.
అంటే ఆమె ఆ విషయంలో ఏం చెప్తుంది అంటే, నన్ను కూడా వీళ్ళే ముందు లేపినా లేపుతారు అనుకున్నా అనేది ముందు చెప్పాలి. అది చెప్పదు, ఫస్ట్ ఇది చెప్పి అది చెప్తుంది.
మొదలు ఏమన్నాడు, తొందరగా వెళ్దామన్నాడు.
నేను అనలే, మీ ఆయన 5కి వెళ్దామన్నాడు.
పండు పండు పండుకున్నా నేను.
ఆయన మీ ఆయనకి ట్యాబ్లెట్ వేసుకుండు జలుబుది,
అగో మధు,
సిట్రిజన్.
మధు నువ్వు అడిగావు కదా,
ఆయన ఇక్కడ నుండి గంటన్నరే కదా జర్నీ,
ఇక్కడ ఉంది పెట్రోల్ బంక్,
ఉందా ఇక్కడుందా
గంటన్నరేనంట జర్నీ, అందుకే కొంచెం లేట్గా వెళ్తున్నాము.
అక్కడ ఉందో లేదో తెలియదు.
అదనమాట.
కార్ బాగుందన్నయ్య, మాకు నచ్చింది.
Thank you.
మీ ఊళ్ళో ఎవరిని తెచ్చారనుకోండి, హాయిగా చీర కట్టుకొని ఏ ఫంక్షన్కి వెళ్ళి చీర కట్టుకుని వెళ్తాం. ఎంత దూరమైనా సరే చీర కట్టుకుంటాం, డ్రెస్ అయితే వేసుకో, అంత ఫ్రీగా ఉందన్నమాట.
వీళ్ళు వేసి వేసి నాకు జలుబు తెప్పించి నా వాయిస్ మార్చి నా మొహం తుప్పేలాగా చేశారు చూడు.
మళ్ళీ ఇప్పుడు కూడా ఏసీ పెట్టుకుంది, మరి బంద్ చేసుకో.
నేను టూలోనే పెట్టిన ఇక్కడ అసలు
వన్లో పెట్టుకున్నా చాలు.
వల్లో పెట్టుకున్న చాలంట, నీకు ఇంక డైరెక్ట్ ఫీస్ మీదకి వచ్చేసి
డైరెక్ట్గా వస్తుంది కదా అది, అందుకని
మొహం తుబ్బింది, వాయిస్ తలబట్టేసింది.
అన్నింటికి వస్తే అంతగానం పెట్టి ఉప్పించినాం ఉప్పించినాం.
ఒబ్బినాం.
ఈడ ఉందా సిఎన్జి ఉందా?
తెలియదు నాకు, చిన్నగా ఎక్కించు.
క్లాత్ కూడా లేదు కదా పైన చూడడానికి.
ఇప్పుడు ఒకటి తీసుకోండి, షాపులో ఉంటాయి కానీ ఇవి.
ఉంది
ఇక్కడ సిఎన్జి ఉందండి, సిఎన్జి కొట్టించుకోవడానికి వెళ్తున్నాము.
ఇక్కడ
ఇక్కడ ఎవరు లేరా?
నాప్కిన్
నీ ఎవరు లేరుగా?
లేదంట, లేదంట.
లేదా సిఎన్జి? ఇక్కడ సిఎన్జి ఉందేమో అడిగాము, సిఎన్జి లేదనమాట, అయిపోయింది.
అంటే ఉంది కానీ అవైలబుల్ లేదు.
ఎవరి ఫోన్ వచ్చింది? అమెజానా? హలో, వచ్చారా?
గట్టిగా
ఎక్కడ ఉన్నారు కరెక్ట్గా? కింద. ఓకే, కింద లోపలికి వెళ్ళండి, కింద మనకి వాచ్మెన్ వాళ్ళు ఉంటారు, ఇచ్చేసి నాకు పేమెంట్ చెప్పండి, చేసేస్తారు. నా నెంబర్ చెప్పనా? పంపించండి, వాట్సాప్ పంపించి నాకు లింక్ పంపించండి. కింద వాచ్మెన్ వాళ్ళకి ఇవ్వండి, లోపలికి సెకండ్ ఫ్లోర్ అని చెప్పండి.
హలో.
Okay okay.
వదిన.
బ్లూటూత్ తీసి
హలో.
సూర్యాపేట దగ్గరికి వచ్చిన తర్వాత కొంచెం, సూర్యాపేట కాదు, సూర్యాపేట రూట్కి వెళ్ళకుండా హైదరాబాద్ నుంచి, సూర్యాపేట కాదు లోకల్, సూర్యాపేట లోకల్కి వచ్చాము.
సూర్యాపేట, సూర్యాపేట లోకలే ఇది. కోటకోట రోడ్డు, కోటకోట రోడ్డు, కోటకోట రోడ్డు,
కూడా కూడా రోడ్ అంటే వీడు ఏం చెప్తాడో తెలియదండి.
కోటకోట రోడ్డే.
3 నెలల తర్వాత మా వారు నాకు చెనక్కాయలు కొనిచ్చారు, ఉడకబెట్టిన చెనక్కాయలు 10 రూపీస్ పెట్టి.
సాంగ్ ఉంటుంది చూడు భద్రాచలం సినిమాలో, కోటకోట రోడ్డులో పిల్ల ఉంది.
ఆగమని మాట్లాడుతున్నాడు.
బాగున్నాయి చెనక్కాయలు. ఆకలి అవుతుందని అరటిపండు తింటున్నా.
బాగున్నాయి చెనక్కాయల.
మరి నువ్వు ఏం చెప్తున్నావు అన్నావు అందుకే మరి.
కుట్ట కుట్ట రోడ్ అంటే ఇది
కోట
కూడా కూడా కేకే రోడ్డు,
కూడా కూడా, ఓకే, కూడా కూడా రోడ్ అంటండి.
వామ్మో అట్ట చెప్పు.
కూడా కూడా రోడ్ అని అంటారు. అంటే మనం వాడుక భాషలు తప్పుకొని చెప్తే అవతల కూడా అర్థం అవ్వాలిగా, అందుకని కేకే రోడ్ అంటారంట దీన్ని.
కేకే రోడ్డు అంటారు.
అప్పుడు అనిల్ వాళ్ళ అమ్మ వాళ్ళు ఉన్నది ఈ రూటేనా?
ఇదే రూట్లో పోవాలి వాళ్ళ ఊరు.
వేడిగా ఉన్నాయి అరటిపళ్ళు అయితే.
ఓకే ఓకే, సరే అండి.
సింగారం,
ఇప్పుడు ఆ సింగారం రూటేనా? చెప్పరాదు మరి అట్లా. సింగారం రూట్ అండి. ఓకే, వెళ్తున్నాము.
సింగారం అంటే
మీకు లొకేషన్ కూడా ఫార్వర్డ్ చేస్తా డిస్క్రిప్షన్లో, ఖచ్చితంగా చూడండి. ముందు ఆమె తింటుంది. వేడిగా ఉన్నాయి అసంతా. కాసేపు ఇక్కడ పెడితే చల్లగా అయితే అంట, ఆగు రాదు మరి, ఫుల్ ఆకలి అవుతుంది.
ఎటుంది? స్ట్రైట్ అయినారా?
ఓ మ్యాప్
టైం 1 అయింది,
అరే ఒకటే ఒకటే ఉంది.
చూడాలండి. ఒకటే రూట్ ఉంది.
టైం 1 అయింది, ఆకలి అవుతున్నాను.
వచ్చేసామండి టెంపుల్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ అన్ని చుట్టేసి
Your destination is on the left.
ఇక్కడ తీసుకోవాలి.
కొబ్బరికాయలు ఇవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి.
ఇక్కడ చేస్తాను
ఇక్కడ అనుకుంటా ముందు బళ్ళు ఇక్కడ పెట్టారు కదా, ఎలా అయినేమో.
కాదుగా.
గుమ్మడికాయ గుమ్మడికాయ దొక్కకు. ఇది టెంపుల్, అదిగోండి దండు మైసమ్మ. వీళ్ళని అడుగుదాం. దిగినా ఎండ ఫుల్ వచ్చింది. ముందుగా వీళ్ళైతే ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు, కార్ని కడిగి శుభ్రంగా అక్కడ పెడతారంట, బొట్టు పెట్టి. అప్పుడు అయ్యగారు వాళ్ళు వచ్చి టోకెన్ తీసుకుంటే పూజ చేస్తారంట. ఇది ప్రజెంట్ సిచ్యువేషన్. మేమైతే లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు. ఫుల్ ఎండ కొడుతుంది, లోపలికి వెళ్తున్నాం.
ఆమెనే అనుకున్నా.
అమ్మ నీ షాప్ ఇది? ఆమె మరి ఆమె షాపే ఉంది. మధు ఎక్కడికి?
పూజ సామాన్ తేయడానికి
మధు ఎక్కడికి ఉరుకుతున్నావు? ఆగు ఆగు ఉండు, ఉమా వస్తుందేమో.
కోడిని కోస్తా అన్నాడు కదా మదన్నయ్య.
కోడిని తీసుకెళ్ళే వాళ్ళు కూడా కోడిని తీసుకెళ్తున్నారు. లోపల దర్శనానికి వెళ్ళి దర్శించుకొని బయటకు వచ్చి కొబ్బరికాయలు కొడుతున్నారు. ఏం మధు, మరి మాకు కూడా కావాలి కదా ఇవి దీనికా?
కొబ్బరికాయ
కారు పూజకి ఇది
ఓకే, ఎప్పుడు టోకెన్ ఎక్కడ తీసుకున్నావు?
తీసుకున్నా.
ఎంత టోకెన్ చూపించు. 20 రూపీసా?
200.
200? ఓకే,
ఇవి కూడా 200.
ఇవి 200?
తీసుకొచ్చి మనం ఇక్కడ పెట్టేస్తే
ఓకే, ఒక బండి ఉంది, ఒక ఆయనది అదైపోయాక.
ముందు పెట్టేవాళ్ళు
ఓకే సరే, బొట్లు పెడుతున్నారు. మరి ఇక్కడ కొబ్బరి బండాలు కొబ్బరికాయ తీసుకుని వెళ్దాం లోపలికి.
అటు అక్కడ అటు నుంచి వెళ్ళొచ్చు.
కొబ్బరికాయలు తీసుకున్నా.
ఇప్పుడు కారు తుడుచుకునే దగ్గర
కోడిని కూడా కట్ చేస్తున్నారుగా.
చేస్తున్నాం కానీ
సరే కనుక్కో ఫస్ట్ అయితే కొబ్బరికాయ అయితే కానీ అడుగు, మళ్ళీ అయ్యగారు వాళ్ళని అడిగి ఎట్లా చేయాలో.
ఆ నీళ్ళు పెట్టి కడిగిన దగ్గర కొబ్బరికాయ
ఇక్కడైతే మధు వాళ్ళ కార్కి పూజ అయితే కార్యక్రమం నిర్వహిస్తున్నారు, పూజ కార్యక్రమం. ఇక్కడ అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళాలంట అండి, లోపలికి వెళ్తాము.
రైట్ హారన్ కొట్టి ముందు వన్ సైడ్ పార్క్ చేసుకొని లోపలికి రండి.
చిలకలు, మిఠాయి.
చిలకలు, ఇవి చిలకలు అంటాం, మిఠాయి, బొంగు పేలాలు, బొంగు పేలాలు అంటాం మేము.
బొంగులు అంటాం. గుడికి వచ్చామంటే ఇవే ఫేమస్ బాగా చిన్నప్పుడు.
ఇంకా జాతరకి వాటికి వస్తే ఇంకా.
నేను కొనుక్కోవాలి.
బయలుదేరుతున్నామండి, అయిపోయింది. అమ్మవారి దర్శనం చక్కగా జరిగింది. పూజా కార్యక్రమం మంచిగా జరిపించారు, చాలా బాగా జరిగింది. ఇక్కడ ఏంటంటే ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మాత్రమే,
5
5 గంటల వరకు మాత్రమే ఉంటారంట. 5 6 అండి, నాకైతే 6 అంటే అనిపించింది, వీళ్ళకి
5 5.
5 వరకు.
సరే 5 వరకు ఉంటారంట. మిగతా టైంలో ఇక ఉండరంట, క్లోజ్ అంట. కాబట్టి ఎవరైనా రావాలనుకుంటే ఈ టైంలో రండి. మేమైతే మధ్యాహ్నం అవుతుందని ఉమా టెన్షన్ పడిపోయింది. జనరల్గా మధ్యాహ్నం ఉండరేమో, మళ్ళీ ఈవినింగ్ వస్తారు కదా అన్నట్టుగా. కానీ ఇప్పుడు అక్కడ అలా ఏం జరగలేదన్నమాట.
అలా ఏం లేదు, మంచి ప్రశాంతంగా.
ప్రశాంతంగా జరిగింది. మాకైతే ఏ టెన్షన్ లేదు. రాగానే బండి అక్కడ పెట్టేశాము. బండి అక్కడ పెట్టగానే వాళ్ళు ఒక పక్కన ఉన్న కొబ్బరికాయలు వాళ్ళు అమ్మే వాళ్ళే కారు కడుగుతారు. వాళ్ళకి ఒక 200 ఇవ్వాలి. 200 ఇస్తే కారు కడిగి బొట్లు అయితే పెట్టారనమాట. సో అదనమాట, 200 అడిగారు, 200 ఇచ్చేసాము. అదైతే డిమాండ్ అడిగితే ఏం అడగలేదు. దాని తర్వాత కొబ్బరికాయలు మళ్ళీ ఆ కారుకి సంబంధించిన పూజా సామాగ్రి వచ్చేసి ఎంతైంది?
దీనికి సంబంధించిన సామాను పూజ వీళ్ళ దగ్గర ఉంటుంది. 200.
200. అటుపక్క 200 అనమాట.
కొబ్బరికాయ, నిమ్మకాయ,
సామాగ్రి వాళ్ళే కవర్లు అన్ని ఇచ్చారు.
నిమ్మకాయలు
అలాగే ఉండు సామాగ్రి అన్ని ఇచ్చారు. అవి మళ్ళీ సపరేట్గా నిమ్మకాయలు కొబ్బరికాయలు కాకుండా దానికి ఏం కావాలో అవి ఇచ్చారండి. పూలదండ తప్ప, పూలదండ మీరే తెచ్చుకోవాలి. బూడిద గుమ్మడికాయ ఏదైనా కొట్టాలి అంటే గుమ్మడికాయ కొడతారు కదా, మంచి గుమ్మడికాయ ఏదో,
అక్కడ మనం
పూలు లేవు.
అలాంటివి మీరు తెచ్చుకుంటే బెటరు. ఇక్కడ ఏం మాకు ఈ టైంలో అందుబాటులో లేవు మరి. దాని తర్వాత టోకెన్ వచ్చేసి
200.
200 రూపాయలు అనమాట. అయ్యగారు వచ్చి పూజ చేసిన తర్వాత మేము లోపలికి వెళ్ళి లోపల దర్శించుకొని వచ్చాము. లోపల వీడియో తీయకూడదు కాబట్టి మేము వీడియో ఏం తీయట్లేదు అనమాట.
దర్శనం బాగా అమ్మవారు.
దర్శనం అయితే మాకు చాలా చాలా బాగా అనిపించింది. అమ్మవారిని చూసి చూడగానే కింద కూర్చున్నాము, కొంచెం ప్రశాంతంగా అనిపించింది. కొబ్బరికాయ అక్కడ తినేసి వచ్చాము. ఇదన్నమాట అండి. సో మాకైతే ప్రజెంట్ అయితే అంత హ్యాపీ. ఇక్కడ నుంచి మేము డైరెక్ట్గా ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళాలి కాబట్టి మేము హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం అనమాట. లేకపోతే ఇక్కడ మా సంజయ్ వాళ్ళ ఇల్లు ఉండేది, అక్కడికి వెళ్ళే వాళ్ళము. కానీ 2 రోజులు అయితే మళ్ళీ ఖమ్మంకే వస్తాము. వచ్చినప్పుడు ప్రశాంతంగా వెళ్ళి అక్క వాళ్ళని చూసేసుకొని వెళ్ళిపోవచ్చు అనిపించింది. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు టైం అయిపోయింది, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, మళ్ళీ చీకటి అయిపోతే పిల్లలు ఇబ్బంది పడతారు కాబట్టి మేము ఇలా వెళ్ళిపోవడం జరుగుతుందన్నమాట. ఓకేనా అండి? సో వీలైతే ఒకసారి మీరు దర్శించుకొని ట్రై చేయండి. అమ్మవారి యొక్క దర్శనం మీకు కూడా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మీకు కూడా అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మీరు కూడా మా అందరికీ మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారని భావిస్తున్నాను. Thank you so much for watching. నమస్తే. మధ్యాహ్నం ఇక్కడ దుర్గా విలాస్లో భోజనం. సూర్యాపేట నుంచి హైదరాబాద్ వెళ్తుంటే దారిలో.
ఏంటి అన్నం లేదు.
కాకపోతే ఏసీ కాదు, నాన్ ఏసీ. కూలర్ పెట్టారు, కూలర్ పెట్టారు.
బసంతకి ఉండలేదని కూలర్ పెట్టారు.
నువ్వా? ఎలా ఉన్నాయి భోజనాలు?
బాగున్నాయి. కానీ గోంగూర పచ్చడి కారం అయింది, అందుకే నేను మజ్జిగ తాగా. అంటే కారం తినడం తగ్గించిన, అందులో కూడా నార్మల్ కారం తక్కువ నేను తినటం, ఉప్పు కారం అంటే కొంచెం ఘాటు అనిపించింది.
మిగతా అన్ని బాగున్నాయి.
మిగతాయి బాగున్నాయి, కొంచెం కారం అనిపించింది గోంగూర పచ్చడి.